విద్యార్థి సంఘాలు వచ్చి మా పైన దాడి చేసినటువంటి సంఘటనలో మేము ఇప్పటి వరకు కోలుకోలేకపోతున్నాం సార్. దయచేసి మాకు కావాల్సిన ఒకటే న్యాయం.
దేనికి దాడి జరిగింది?
వాళ్ళు చందాల కోసం వచ్చి మా మేడం 500 ఇస్తే గివేనా అని చెప్పి మొహం మీద విసిరి గొడవ తయారు చేశారు. నేను వెళ్తే నన్ను కొట్టడం జరిగింది. ఇది నేను కొంతసేపు స్పృహ కోల్పోయి అక్కడ కూర్చోవడం జరిగింది. దయచేసి ఏ విద్యార్థి సంఘాలు కూడా స్కూళ్ళకు రాకూడదు సార్. ఏ విద్యార్థి సంఘాలు స్కూళ్ళల్లో రాకూడదనేదే మా మనవి. ఎందుకంటే మాకు ఒకటే, మా టీచర్సు, మా పేరెంట్స్, మా పిల్లలు తప్ప ఏ విధమైనటువంటి ఇతరులు మా స్కూళ్ళల్లోకి రాకూడదు సార్.
ఇప్పుడు ఏం కావాలి మీకు?
కరెస్పాండెంట్స్గా మేము వాళ్ళను గుర్తించలేము. మాకు ఒక అంటే స్కూలును ప్రొటెక్షన్ చట్టం ఉండాలి సార్. ఎందుకంటే మేము అక్కడ ఫిజికల్గా దాడి చేస్తే మేము ఏం చేయగలుగుతాం సార్. అప్పటికి సిపి గారు ఇద్దరు పోలీసులను పంపించారు కాబట్టి మేము ప్రొటెక్ట్ అయ్యాం సార్. లేదు అంటే మా ప్రాణాలు పోయేది.
కాదు సార్, మీరు వీడియోస్ చూడండి.
గట్టి మాట అన్నారు.
లేదు లేదు, ఏంటంటే ఫస్ట్ మేడం మీద ఆర్గ్యూ చేస్తున్నారు వాళ్ళు. మేడంని బ్లాక్, సార్ లేరు, సార్ లేరు సార్, సార్ అంతో ఇంతో ఇయ్యమని చెప్పారు, అవి తీసుకుని అంటే మీరేమైనా బిచ్చమేస్తున్నారా మాకు మేము అడిగినంత ఇవ్వాలి, లేకపోతే సార్ మేము ఇచ్చింది తీసుకోండి సార్, మేమే అప్పులో పడి ఉన్నాం కదా, మేము ఇచ్చింది తీసుకోండి అనేసి అంటే నువ్వు ఇయ్యలేనోడివి, నువ్వు స్కూల్ ఎందుకు పెట్టుకున్నావు, మూసేసుకోపోయినావు అన్నట్టుగా రెస్పెక్ట్ లేకుండా తను మాట్లాడాడు. అందువల్ల ఇప్పుడు మనకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే ఇప్పుడు విద్యార్థి సంఘాలు అనేది సానుకూలంగా వ్యవహరించాలి. సార్ వచ్చేంత వరకు ఓపికతోటి ఉండి కూర్చొని వ్యవహరించుకునే విషయం, కానీ దాడికి దిగడం ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే ఇప్పుడు 15 years నుంచి మేము చేస్తున్నాం, కానీ ఈ విధంగా వాళ్ళు ప్రవర్తించడం తప్పు కదా. ఒక లేడీ మీద బ్లాక్మెయిల్ చేయడం, ఫొటోస్ తీసుకోవడం అవన్నీ ఎట్లా, అది తప్పు కదా అండి. అలాంటి టైంలో మా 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 ఉపాధ్యాయుని మేము కాపాడుకోవడం మేనేజ్మెంట్ బాధ్యత. ఆ బాధ్యతతోటి సార్ వచ్చి మేము ఇచ్చింది తీసుకోండి, అసలు మీరు ఎవరు, అసలు విద్యార్థి సంఘాలు అనేసి చెప్తున్నారు, ఎన్ని రోజుల నుంచి వస్తారు, ఎన్నిసార్లు వస్తారు, ఎన్నిసార్లు మీరు ఇక్కడికి వస్తారు? అంటే సంవత్సరంలో ఇప్పుడు జూన్ నుండి జూలై వరకు దాదాపు ఒక 10-15 సార్లు వచ్చారు. అంటే ఒక్క వ్యక్తియే కాదు, అట్లా మేము మండల్ లెవెల్ నుండి డిస్టిక్ లెవెల్ నుండి ఇట్లా ఎంతమంది వస్తారు, ఎంతమందికి ఇవ్వగలుగుతాం మేము? ఒక కరెస్పాండెంట్ అనేవాడు ఏంటంటే, అందరికీ ధన్యవాదాలు.
ఓకే, ఓకేనా? మీ పేరండి?
నా పేరు పావని, నేను స్మైల్ డిజీ స్కూల్ మండ శ్రీనివాస్ సార్ కరెస్పాండెంట్ మిస్సెస్ని నేను.
Okay madam, start. కట్టే మాట్లాడండి.
My 2 branches ఉన్నాయి. ఈ విద్యా సంస్థలు అనే వాళ్ళు ఏంటంటే నకిలీ వాళ్ళు ఉన్నారు, అసలు ఎవరనేది తెలియదు. ఏంటిది ఫేక్ విద్యా సంస్థల వాళ్ళు కూడా ఉన్నారు, విద్యా సంఘాల వాళ్ళు. ఏంటంటే my 2 branches ఉన్నాయి. ఆ 2 బ్రాంచెస్లో కొంతమంది మేము వరంగల్ చైర్పర్సన్ అని కొంతమంది, మండల్ లెవెల్లో అని కొంతమంది, డిస్ట్రిక్ట్ లెవెల్లో అని కొంతమంది, మంత్లీ మంత్లీ ఇట్లా ఒకరి తర్వాత ఒకరు, ఒక్కొక్కరు నలుగురు నలుగురు బ్యాచెస్ లాగా డివైడ్ అయ్యి మమ్మల్ని చందాలను వసూలు చేయడం ఇది కరెక్ట్ అనిపించలేదు. అయినా 15 ఇయర్స్ నుంచే మేము ఈ చందాలకు వచ్చిన ప్రతిసారి మేము ఓర్పుతో సహనంతో ఎంతో అంత ఇస్తూనే ఉన్నాము. మా బాధ్యత మేము స్వీకరిస్తూనే ఉన్నాము. కానీ విసిగిపోయాము. ఎందుకంటే మంత్లీ ఒకరు ఖచ్చితంగా, ఎవరైనా ఒకరు ఖచ్చితంగా నలుగురిని వెంటేసుకొని ఒక డైరీ పట్టుకొని మేము విద్యా సంఘాల వాళ్ళం అనేసి చెప్పి వాళ్ళు అసలైన వాళ్ళ లేకపోతే నకిలీ వాళ్ళ అనేది కూడా మాకు తెలియని పరిస్థితుల్లో ఏదో ఒకటి ఐడి కార్డ్ లాగా పట్టుకొచ్చి మాకు చూపించి మాకు ఇంత కావాలి ఎంత కావాలి. నిన్న జరిగిన విషయంలో ఏంటంటే ఆఫీస్లో మేడం ఉన్నారు, ఇద్దరు ఆయమ్మలు ఉన్నారు. వాళ్ళ మీద దౌర్జన్యానికి దిగారు. రావడమే కూర్చొని మాకు మీ సార్ని పిలవండి, మాకు డబ్బులు ఇవ్వాలి, మాకు చందా కట్టాలి, 3 క్వింటాల మహాసభలు ఉన్నాయి, 3 క్వింటాల బియ్యం ఇస్తారా లేకపోతే 5,000 ఇస్తారా, 10,000 ఇస్తారా, అట్లా ఎట్లా ఇస్తాం మేము? ఆ డబ్బులు మేము ఆ ఆయమ్మకి ఇస్తే ఒక నెల తను హ్యాపీగా గడుపుతుంది. మేము 10,000 5,000 నెల నెలకి మేము ఎక్కడి నుండి తెచ్చిస్తాం? అసలు ఎందుకు ఇవ్వాలి మేము వాళ్ళకి? ఏదో మాకు తోచినంత సహాయం మేము చేస్తాం. కానీ ఈ విధంగా మమ్మల్ని హింసించి రావడమే ఆఫీస్లో లేడీ ఉద్యోగి మీద ఆర్గ్యూ చేయడం, ఫొటోస్ తీయడం, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం, రౌడీజానికి దిగడం, ఈ దౌర్జన్యానికి దిగడం, ఈ అటాక్ ఎవరిచ్చారు ఈ హక్కు వాళ్ళకి? ఎవరు కొట్టే హక్కు? ఒక కరెస్పాండెంట్ను 40, 50, ఒక 100 మందికి ఉద్యోగాలు ఈ వ్యవస్థలో ఉద్యోగాలు కల్పించిన ఒక వ్యక్తికి ఒక ప్రిన్సిపల్ని కొట్టే హక్కు తనకు ఎవరిచ్చారు? ఒక 100,000 మంది విద్యార్థులు ఈ విద్యా సంస్థ నుండి బయలుదేరాయి. అలాంటి ఒక వ్యక్తికి ఎవరు కొట్టే హక్కు ఇచ్చారు? వాళ్ళు ఎట్లా కొడతారు? వాళ్ళు రౌడీజం చేయడానికి వస్తున్నారా? వాళ్ళు విద్యా సంఘాల వాళ్ళేనా అని నేను ప్రశ్నిస్తున్నాను. వాళ్ళకి ఖచ్చితంగా శిక్షించాలని, వాళ్ళని అరెస్ట్ చేయాలనేసి మేము అందరం కోరుకుంటున్నాం. ఇలాగే మేము సహాయం అడగానే మాకు వచ్చిన ఎస్ఐకి, సిఐకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ విద్యా వ్యవస్థల మీద ఇలాంటి దాడులు జరగొద్దనేసి కోరుకుంటున్నాం.
పీడిఎస్ అతను ఫస్ట్ మీరు తిడితే.
టైంలో ఇద్దరు వ్యక్తులు రావడం జరిగింది ఆఫీస్కి. మహేష్ అండ్ అజయ్ అనే వ్యక్తులు రాగానే ఏంటి సార్ అని నేను అడగడం జరిగింది. వాళ్ళు పీడిఎస్యు నుండి వచ్చామని ఒక పాంప్లెట్ చూపించారు. ఏదో మహాసభ ఉంది, దానికోసం హెల్పింగ్ కోసం వచ్చామని చెప్పారు. చెప్తే నేను వెంటనే మా సార్ని కనుక్కొని కొంత అమౌంట్ ఇవ్వమని చెప్పారు సార్. అది ఇస్తా అంటే అది కుదరదు, ఈ అమౌంట్ కోసమా మేము వచ్చింది, మీరు ఏమైనా మాకు బిచ్చమేస్తున్నారా, మేము మీకు ఏమైనా భిక్షగాల లెక్క కనబడుతున్నామా, 3 క్వింటాల బియ్యం అన్నా లేకపోతే 5,000 10,000 ఇవ్వాలి, పిలవండి మీ సార్ని అని దౌర్జన్యంగా మాట్లాడారు. నా టేబుల్ మీద ఇట్లా కొంచెం బిహేవియర్ అనేది బ్యాడ్గా ఉంది. అవన్నీ చూసిన మా ప్రిన్సిపల్ సార్ వెంటనే ఆఫీస్కి రావడం జరిగింది. రాగానే సారు ఏంటి లేడీ మీద అలా మీరు దౌర్జన్యం చేయడం కరెక్టేనా? మేము ఎంత ఇవ్వాలో అంత ఇస్తాము, మేమే నెల నెల జీతాలు ఇవ్వడానికి కానీ దేనికైనా ఇబ్బంది పడుతున్నాము, మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు అంటే, ఇలాంటి వాడి మరి స్కూల్ ఎందుకు నడుపుతున్నావు, మూసుకో అని కొంచెం బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తారు సార్ మీద. సార్ మీరు బయటికి వెళ్ళండి ఫస్ట్ అని అంటే అతను చేయలేపడం జరిగింది. ఇద్దరి మధ్యలో వాదన పెరిగి అక్కడ సార్ మీద దాడి చేయడం జరిగింది. సార్కి ఫిజికల్గా చాలా దెబ్బలు తగిలాయి, నాకు కూడా తగిలాయి. మేము వెంటనే పోలీసు వాళ్ళని ఆశ్రయించాము. వెంటనే మాకు ఎస్ఐ గారు, సిఐ గారు హెల్పింగ్ ఇవ్వడం జరిగింది. మాకు ప్రైవేట్ స్కూల్ నుండి కరస్పాండెంట్ కూడా వచ్చి మాకు తోడుగా నిల్చున్నారు. సార్, మా స్కూల్లో 520 మంది పిల్లలు ఉన్నారు, 25 మంది లేడీ స్టాఫ్ ఉన్నారు. మాకు రక్షణ లేదు అనే భయం మాకు పట్టుకుంది. ఆఫీస్లో వర్క్ చేయాలన్నా కూడా ప్రశాంతంగా చేయలేకపోతున్నాము. మా పేరెంట్స్తో కానీ మా పిల్లలతో కానీ బాండింగ్ మాకు చాలా బాగుంటుంది. మేము హ్యాపీగా వర్క్ చేసుకుంటాము రోజు. ఇలాంటి విద్యార్థి సంఘాలు రావడం వల్ల భయం భయంగా ఎవరు వచ్చి ఏమంటారో అనే భయంతో వర్క్ కూడా కరెక్ట్గా చేసుకోలేకపోతున్నాము. ప్లీజ్ ఇక పైన మాకు ఇలాంటి దాడులు కానీ ఇలాంటి సంఘటనలు కానీ మళ్ళీ రిపీట్ కాకుండా మాకు పోలీస్ యాజమాన్యము, గవర్నమెంట్ నుండి హెల్పింగ్ జరగాలని, మా పిల్లలకు, మా టీచర్లకు, మా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
సూపరింటెండెంట్ అయిన శ్రీనివాస వర్మ గారి పై దాడిని పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాము. దీనిలో భాగంగా మాకు మా పై అథారిటీలో ఉన్న ఎంఈఓ గారు కానీ, DO గారు కానీ, ఇతరత్ర అధికారులు కలెక్టర్ వరకు ఉన్నారు సార్. వాళ్ళు ఇచ్చిన జీవో ప్రకారం మ్యాక్సిమం మేము నడుపుకుంటూ వెళ్తా ఉన్న కార్యక్రమంలో ఈ రోడ్డుపై తిరుగుతున్న అధిక వ్యక్తులు, అనర్హత ఉన్న ప్రతి వ్యక్తి కూడా మా పైన దాడికి ఖండిస్తూ ప్రయత్నిస్తూ ప్రతిరోజు మేము స్కూల్ రన్ చేయడం ఒక ఎత్తు అయితే, దానిలో భాగంగా ఇటువంటి ఆర్గనైజేషన్ పిల్లల యొక్క వాళ్ళను కంట్రోల్ చేయడం కూడా చాలా కష్టతరంగా మారిపోయింది సార్. దీనిలో భాగంగా మా అడ్మినిస్ట్రేషన్ పైన పూర్తి స్థాయిలో బాధ్యత, అంటే పేరెంట్స్కి కూడా అన్యాయం జరుగుతున్నట్టు మేము భావిస్తూ ఉన్నాము. దీనిపై మీరు పూర్తి స్థాయిలో విచారణ జరిపించి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం సార్.
చెప్పండి మేడం.
నమస్తే అండి, మీడియా మిత్రులందరికీ నమస్తే అండి. నిన్న స్కూల్లో అరౌండ్ 30, 11:40 మధ్యలో జరిగింది. డిస్కషన్ చేశారు, డిమాండ్ చేశారు. మా ప్రిన్సిపల్ సార్ ఆల్రెడీ మనీ ఇస్తూనే ఉన్నారు. ఎంతమందికి 15 సంవత్సరాలు ఇస్తూనే ఉన్నారు. ఏ సంస్థలు వస్తే వాళ్ళే ఉంటున్నారు.
ఇచ్చిన క్రమంలో అంటే మాకు ఇది సరిపోదు, మీరు ఇచ్చిన డబ్బు దేనికి సరిపోవు అని చేయడం జరిగింది. కూడా గారు ఆఫీస్ అడ్మిన్ బాగా సహనంతో సమాధానం చెప్పారు వాళ్ళకి. సార్ రావడం కూడా జరిగింది. సార్ మీద దాడి చేశారు, ఫర్నిచర్ మొత్తము డిస్టర్బ్ చేశారు. దీనికి ఈ సంఘాల వాళ్ళకి మాకు కావాలని మేము కోరుకుంటాం. ఇలాంటి సంఘాలు రాకుండా చూసుకోవాలని కోరుకుంటాం.
హైలీ డిసీజ్ శ్రీనివాసులైన జరిగిన దాడిని ఖండిస్తూ సంఘ నాయకులు ఉన్నారు. వాళ్ళ స్వలాభం చిన్న చిత్క పాఠశాలల మీద పడి వాళ్లకు చందాలు ఇవ్వకుండా మేము కాస్త వెనక సందర్భం వాళ్ళు మాట్లాడడానికి పూనుకుంటున్నారు. మేము ప్రభుత్వానికి చేసేటువంటి డిమాండ్ ఏంటి, పాఠశాల అనేది మైనర్, మేజర్ కాదు. విద్యార్థి సంఘ నాయకుడు ఎవడైనా మేజర్ కిందికి వస్తారు కానీ మైనర్ కిందికి. కాబట్టి ఏ పాఠశాలలోకైనా విద్యార్థి సంఘానికి ప్రవేశం లేదు. ఒకవేళ పర్మిషన్, ప్రిన్సిపాల్ పర్మిషన్ ఏ విధంగా నాయకుడు వచ్చినా చట్టరి తీసుకోవాలి. మాకు మాత్రమే లోపలికి వచ్చాముంది, మిగతా ఎవరికి అవకాశం. అలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే వెంటనే కావాలి. మేము ఫోన్ చేస్తే పోలీసులు కూడా మాకు వస్తాయి. ఈ మాకు ఒక హార్ట్ ప్రిపేర్ సిటిజన్ గా మాకు చాటి అది రోజే జరగాలి. కలెక్టర్ అండ్ కమిషనర్ గారు ఈ యొక్క కాలనీ ప్రైవేట్ కేటాయిగా చర్య మేము డిమాండ్. ధన్యవాదాలు.
చాలా రోజులు. ఓకే సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు మధుసూదన్, నేను ట్రస్మా రాష్ట్ర అధ్యక్షుడిని. నిన్న హనుమకొండ జిల్లాలో మరి స్మైల్ డిజీ స్కూల్ కరస్పాండెంట్ పైన పీడిఎస్యు ప్రతినిధులమని చెప్పేసి వచ్చి వాళ్ళు చేయి చేసుకున్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి మహిళా సిబ్బంది పైన దుర్భాషలాడి వాళ్ళపైన అనుచితంగా ప్రవర్తించినటువంటి వ్యక్తులపైన వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళపైన క్రిమినల్ కేసులు బుక్ చేసి వాళ్ళపైన రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేసి వాళ్ళకు ఇక ముందు ఇటువంటి చర్యలు జరగకుండా ఎంటైర్ వరంగల్ జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఇటువంటి విషయాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రిని మేము అర్థిస్తున్నాము. అట్లాగే ఇవాళ ఈ యొక్క చర్య పైన తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము. అట్లాగే పోలీస్ కమిషనర్ గారి దగ్గరికి కూడా ఇప్పుడు వెళ్తున్నాము, వారికి కూడా ఇస్తాము. విద్యా సంస్థలు భయభ్రాంతులకు గురవుతున్నాయి. అందులో పనిచేసేటువంటి మహిళా సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు చాలా అభద్రత భావానికి గురవుతూ ఉన్నారు. విద్యా సంస్థల పైన ఇలాంటి ఆకతాయి పనులు చేస్తూ విద్యార్థి సంఘాల నేతలమని, మరి కుల సంఘాల నేతలమని, ఆర్టీఐ నేతలమని చెప్పేసి వచ్చి మనీ ఎక్స్టార్షన్, డబ్బులే ధ్యేయంగా డబ్బులను దండుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళపైన తగిన చర్యలు ఇమీడియట్గా తీసుకొని వాళ్ళపైన రౌడీ షీటర్ ఓపెన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ట్రస్మా రాష్ట్ర పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు కేజీ టు పీజీ అన్ని విద్యా సంస్థలు వరంగల్ ఉమ్మడి జిల్లాలో బంద్కు పిలుపునిచ్చి అవన్నీ కూడా ఈ నిన్న జరిగినటువంటి సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ సంఘీభావాన్ని వాళ్ళకి తెలియజేస్తూ తీసుకున్నటువంటి చర్యను తప్పనిసరిగా తీవ్రంగా పరిగణించి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ట్రస్మా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జాతీయ ప్రైవేట్ పాఠశాల సంఘం ఉపాధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. నిన్న జరిగినటువంటి దాడి, స్మైల్ డిజీ స్కూల్ మీద జరిగినటువంటి దాడి, ఆ కరస్పాండెంట్ని పీడిఎస్యు నాయకులు అని చెప్పి చందాల దందాలతోటి వసూళ్ల కోసం వచ్చి వారు నిరాకరించినప్పుడు నేను వాస్తవానికి నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా, నేను ఇవ్వలేను అని చెప్పినటువంటి ఆ విద్యావేత్తను, ఆ కరస్పాండెంట్ను ఆయన మీద రెండు చేతులతోటి ఆయనను కొట్టి అక్కడ ఉన్నటువంటి పాఠశాల సిబ్బందిని, పిల్లల్ని భయభ్రాంతుల్ని చేసినటువంటి సంఘటనని ఈరోజు జాతీయ ప్రైవేట్ పాఠశాల సంఘంగా మేము ఖండిస్తున్నాం. అట్లాగే ఇటువంటి పునరావృతం కావద్దు అని అంటే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి ప్రియతమ రేవంత్ రెడ్డి గారే విద్యాశాఖ నిర్వహిస్తున్నారు. కాబట్టి వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏమిటంటే, వారు ఒక తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి జీవోలతోటి పాటు మరొక ఆర్డర్ని కూడా వారు పాస్ చేయాలని కోరుతున్నాం. జూనియర్ కాలేజీలు కానీ, విద్యా సంస్థలు, ప్రైవేట్ స్కూల్స్ కానీ దేంట్లో కూడా ఇటువంటి చందా దందాల దారులు ప్రవేశించకుండా ఒక హెచ్చరిక వారు ఖచ్చితంగా విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈరోజు ప్రైవేటు పాఠశాలలు, ప్రైవేటు కాలేజీలు వరంగల్లో ఈరోజు బంద్ పాటించి వేలాదిగా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో బంద్ పాటించి వేలాదిగా ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ ఈరోజు రోడ్డు మీదకి వచ్చిండ్రు అంటే ఈరోజు జరుగుతున్నటువంటి నష్టం, ఇవాళ పిల్లలకు జరుగుతున్నటువంటి ఈ కష్టం, దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు మనం కనుక గమనించినట్టయితే ప్రతి ఏదో ఒక కుల సంఘం పేరు మీద, వాస్తవానికి కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు ఇట్లాంటి పనులు చేయయి, వాళ్ళ పేర్లు చెప్పుకొని చాలామంది లంపెన్ గ్రూపులు ఈరోజు తయారై వచ్చి పాఠశాలల్లో, కాలేజీలలో వసూళ్లకు పాల్పడుతున్నారు. అటువంటి చర్యల్ని ఈరోజు జాతీయ స్థాయిగా ఇటు జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి కూడా మేము ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కావద్దు అంటే సరి అయినటువంటి హెచ్చరికలు ప్రభుత్వం నుంచి రావాలి. ఇటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలి, ఇటువంటి వాళ్ళ మీద తగు చట్టరీత్యా చర్యలు.